అదుపు చేయడం కోసం అగ్రరాజ్య సామ్రాజ్యవాద అమెరికాకి వ్యతిరేకంగా కమ్యూనిస్టు దేశాన్ని, క్యూబా దేశాన్ని, అక్కడ ప్రజల్ని కాపాడుకోవాలన్న ధర్మం, కర్తవ్యం ప్రపంచంలో ఉన్నటువంటి అందరి కార్మికులపైన ఉంది. కాబట్టి వాళ్ళని కాపాడుకోవడం కోసం, వాళ్ళని నిలబెట్టడం కోసం, నిజాన్ని నిలబెట్టడం కోసం, ఎర్ర జెండాని బతికించడం కోసం ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అన్ని మండలాల్లో కార్మిక వర్గంగా సిఐటియుగా నిధి సేకరణ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు మన హమాలీ వర్కర్ల వద్ద మనం జోలి పట్టి విరాళాలు అడిగే కార్యక్రమం చేస్తా ఉన్నాం. వర్ధిల్లాలి హమాలీ వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి హమాలీ వర్కర్స్ యూనియన్. CITU, CITU, CITU. వర్ధిల్లాలి హమాలీ వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి హమాలీ వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి హమాలీ వర్కర్స్ యూనియన్. CITU, CITU, CITU. జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి హమాలీ వర్కర్స్ యూనియన్. ఇవ్వండి విరివిగా క్యూబా నిధికి విరాళాలని, క్యూబాకి విరాళాలని, క్యూబాకి విరాళాలని, క్యూబా కమ్యూనిస్ట్ దేశాన్ని బతికించుకోవడానికి విరాళాలని, క్యూబా కమ్యూనిస్ట్ దేశాన్ని బతికించుకోవడానికి విరాళాలని, క్యూబా కమ్యూనిస్ట్ దేశాన్ని బతికించుకోవడానికి విరాళాలు, క్యూబా కమ్యూనిస్ట్ దేశాన్ని బతికించుకోవడానికి విరాళాలు, క్యూబా కమ్యూనిస్ట్ దేశాన్ని బతికించుకోవడానికి విరాళాలు, కమ్యూనిస్ట్ దేశాన్ని బతికించుకోవడానికి విరాళాలు, క్యూబాని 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 బతికించుకోవడానికి విరాళాలు, క్యూబా దేశాన్ని బతికించుకోవడానికి విరాళాలు, క్యూబా దేశాన్ని బతికించుకోవడానికి విరాళాలు, అమెరికా పెత్తనం నుండి క్యూబాను కాపాడుకోవడానికి విరాళాలు, అమెరికా పెత్తనం నుండి క్యూబాను కాపాడుకోవడానికి విరాళాలు, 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 క్యూబా దేశాన్ని కాపాడుకోవడానికి విరాళాలు, క్యూబా దేశాన్ని కాపాడుకోవడానికి విరాళాలు, క్యూబా దేశాన్ని కాపాడటం విరాళాలు, కమ్యూనిస్ట్ దేశాన్ని కాపాడటం విరాళాలు, కమ్యూనిస్ట్ దేశాన్ని కాపాడటం విరాళాలు, కమ్యూనిస్ట్ దేశాన్ని కాపాడటం విరాళాలు, కమ్యూనిస్ట్ దేశాన్ని కాపాడటం విరాళాలు, అమెరికా నుండి కమ్యూనిస్ట్ దేశాన్ని కాపాడటం విరాళాలు, అమెరికా నుండి కమ్యూనిస్ట్ దేశాన్ని కాపాడటం విరాళాలు.